నమస్తే, నేను మీ Ashok Rathod. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి బంజారా సమాజం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత ఎన్నో సంవత్సరాల నుండి, ఎన్నో పోరాటాల నుండి, ఎన్నోసారి అప్లికేషన్లు ఇచ్చినప్పటికీ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 40 లక్షలకు పైబడి బంజారా సమాజం ఉంటుంది. ఆ బంజారా సమాజానికి సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ గారు ఆరాధ్య దైవంగా మేము పోల్చుకుంటాం. కాబట్టి రేపు 15th ఫిబ్రవరి రోజున తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు చాలా కీలక నిర్ణయం తీసుకున్నందుకు బంజారా సమాజం నుండి, అన్ని గిరిజన సంఘాల తరపు నుండి, అందరి కుల పెద్దల సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఆప్షనల్ హాలిడే కూడా ప్రకటించడం జరిగింది, సంతోషం. అయితే ఈ సందర్భంగా గిరిజన సంఘాల జేఏసీ తరపున మేము ఒక డిమాండ్ చేయదలుచుకున్నాం. ఎందుకంటే ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకంతో మేము కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాల్సిందిగా అనుకుంటున్నాం. ఇప్పుడే మీరు సేవాలాల్ జయంతికి సెలవు దినంగా ప్రకటించారు, చాలా సంతోషం. దీంతో పాటు నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే అందరూ ఒకరే, ఎవరిని కాదనలేము, ఎవరిని అవుననలేము. ఎందుకంటే ఈరోజు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. నిన్నగాక మీరు మొన్న ఏదైతే ఇంద్రవల్లిలో నాగోబా జాతరకు పోయారు, ఎన్నో కోట్లు ప్రకటించి వచ్చారు. ఈరోజు రేపు 21, 22, 23 మన ములుగులోనే సమ్మక్క సారక్క జాతర జరుగుతుంది. అక్కడ ఇప్పుడు దాదాపు ఫస్ట్ ఫేజ్లో 73 కోట్లు, ఇప్పుడు ఇంకో 30 కోట్లు ప్రకటిస్తున్నారు, దాదాపు 100 కోట్లకు పైగా ప్రకటిస్తున్నారు. నేను ఇక్కడ చిన్న సింపుల్ క్యాలిక్యులేషన్ చెప్పదలుచుకున్నా. ఈరోజు గోండు కోయ సోదరుల సామాజిక వర్గము, తర్వాత లంబాడి సామాజిక వర్గం చూసుకుంటే చాలా నక్కకు నాగలోకానికి ఉన్న తేడా ఉంటుంది. కానీ ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ సవితి తల్లి ప్రేమ చూపిస్తుంది మా మీద. ఎస్, ఈరోజు ప్రతి సంవత్సరం కేసీఆర్ గారు కోటి రూపాయల బడ్జెట్ మాత్రమే కేటాయించారు. ఇది కూడా అప్పటి ఆ పాత 10 జిల్లాలకు ఒక్కో జిల్లాకు 10 లక్షల చొప్పున కోటి రూపాయలు ప్రకటించి ఆ కోటి రూపాయలు కూడా రిలీజ్ చేయకుండా ఎన్నోసారి గిరిజన బంజారా సమాజానికి అవమానించిన సందర్భాలు కేసీఆర్ చేసిండు. కాబట్టి ఈసారైనా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే కొడంగల్ నియోజకవర్గంలో ఎంతో అంగరంగ వైభవంగా సేవాలాల్ మహారాజ్ జయంతి జరుపుకుంటారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మీరు బాలనగర్ కావచ్చు, లేకపోతే వనపర్తి, వికారాబాద్, ఎక్కడ చూసినా సేవాలాల్ మహారాజ్ జయంతి ఎంతో అంగరంగ వైభవంగా చేసుకుంటారు. కాబట్టి ముఖ్యమంత్రి వర్యులకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈసారి రేపు 15వ తారీఖున ఏదైతే మీరు అధికారికంగా సేవాలాల్ మహారాజ్ జయంతి మీరే వచ్చి జయంతి చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం కూడా తీసుకున్నట్టు మాకు తెలుస్తుంది. చాలా సంతోషం. ఎందుకంటే బంజారా భవన్లో సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని మీరు చేస్తూ అధికారికంగా చేస్తున్నారు మన గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారి ఆధ్వర్యంలో చాలా సంతోషం. ఈ సుఖ సంతోషంలో ఈ సందర్భంగా బంజారా సమాజం, ఎందుకంటే ఈరోజు ప్రజా పాలన వచ్చిందంటే బంజారా సమాజం ఓట్లు వేస్తే మాత్రమే ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కార్, ఇందిరమ్మ గారి సర్కార్ వచ్చిందని కూడా చెప్పదలుచుకున్నా. ఎస్, ఈరోజు 42కు పైగా స్థానాలలో, 42 స్థానాలలో, ఎందుకంటే నిన్న మొన్న మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు కూడా అసెంబ్లీ పోడియంలో మాట్లాడడం చూసాం. 42 స్థానాలలో లంబాడి సోదరులు ఎక్కడైతే ఓట్లు వేశారో అక్కడ మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచిందని చెప్పేసి. కానీ ఈరోజు ఇదే లంబాడి సమాజానికి మన తెలంగాణ ప్రభుత్వం సవితి తల్లి ప్రేమ చూపించొద్దు. ఎస్, ఒకటే ఆరాధ్య దైవం, మేము పోల్చుకునే ఆరాధ్య దైవం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతికి జిల్లాకు కోటి రూపాయల చొప్పున, జిల్లాకు కోటి రూపాయల చొప్పున 33 కోట్ల రూపాయలు వెంటనే మీరు శాంక్షన్ చేసి బంజారాల ఆత్మగౌరవాన్ని శిఖరాల మీద చెట్టట్టు చేయాలి. ఎందుకంటే ప్రజల పాలన, ఇందిరమ్మ గారి రాజ్యం ఇది. సో రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే ఏదైతే మీరు సేవాలాల్ మహారాజ్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని నిర్ణయం తీసుకురు, చాలా సంతోషం. ఈ విగ్రహాన్ని కూడా ఏదైతే బంజారా హిల్స్ అనేది అప్పటి నిజాం నవాబ్, ఎందుకంటే నిజాం నవాబ్ గోల్కొండ కిల్లాలోనే సేవాలాల్ మహారాజ్ గారి రాక కోసం ఒక సపరేట్ దర్వాజానే పెట్టిండు. కాబట్టి ఆ బంజారా హిల్స్ ప్రాంతం మాత్రమే పేరుకు మాత్రమే ఉన్నారు, కానీ ఇప్పటి వరకు ఏ బంజారా సోదరు కూడా అక్కడ నివసిస్తలేరు. కాబట్టి బంజారా హిల్స్లోనే ఒక 5-10 ఎకరాలలో, 5-10 ఎకరాలు ఒక భవ్య మందిరం నిర్మించి సేవాలాల్ మహారాజ్ గారి విగ్రహాన్ని ఆ ప్లేస్లోనే ఏర్పాటు చేయాలి. ఎక్కడో ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేస్తే మేము దేవునిలాగా పోల్చుకునేటోళ్ళం. ట్యాంక్ బండ్ మీద పోరాట యోధుల విగ్రహాలు ఉండడం, మా ఠాను నాయక్ గారి విగ్రహం మన ట్యాంక్ బండ్ మీద పెట్టండి, కానీ బంజారా హిల్స్లో మాత్రం బంజారాల ఆరాధ్య దైవం అయినటువంటి సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి ఆలయము, మేరమాయాడి గారి ఆలయము నిర్మించి అక్కడే సేవాలాల్ మహారాజ్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి గిరిజనుల మద్దతు కోరాలి. అలాగే రేపు ఫిబ్రవరి 15న ఇంతవరకు మీ కుటుంబాలలో మీరు సంతోషాన్ని చూసుకున్నారు. ఇదివరకు ఎల్బీ స్టేడియంలో మీరు ఒక ప్రసంగంలో నేను విన్నటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మా ఇంట్లలో కూడా చాలా సంతోషం అని చెప్పేసి సంతోషపడ్డ రోజు మీరు ప్రమాణ స్వీకారం చేసిన రోజు అని చెప్పేసి మీరే చెప్పారు. కానీ ఇదే సమాజాన్ని, ఏ సమాజాన్ని అయితే కాంగ్రెస్ పార్టీ గుర్తించిందో, ఏ సమాజాన్ని అయితే రిజర్వేషన్ 1976లో 108 ఆఫ్ 1976 జీవో తీసుకొచ్చి ఇందిరమ్మ గారు ఈ గిరిజన బిడ్డలు, బంజారా బిడ్డలను ఒక వెలుగులో తీసుకొచ్చిందో, కానీ వెలుగులో తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీలో ఎల్బీ స్టేడియంలో చేసిన ప్రమాణ స్వీకారంలో మా బంజారా సమాజంలో ఒక్క సంతోషం కూడా వినలేదు. అందుకే సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి రోజు మీరు బంజారా భవన్కి వచ్చే రోజు మా గిరిజన బిడ్డలలో, మా బంజారా సమాజానికి చెందినటువంటి ఒక నాయకునికి మంత్రి పదవి ప్రకటించాలి. ఈ సంతోషమైన వార్త సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి రోజు ప్రకటించాలి. ఈ జయంతి రోజు ప్రకటించడం వల్ల ఈరోజు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇంకో 10 సంవత్సరాలు కాదు, బంజారా సమాజాన్ని నమ్ముకుంటే, బంజారా సమాజాన్ని గుండెలో పెట్టుకుంటే మిమ్మల్ని 15 సంవత్సరాల పాటు బంజారా సమాజం మిమ్మల్ని ముఖ్యమంత్రి తీసుకుపోయే ఆ శక్తి బంజారా సమాజానికి మాత్రమే ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఈ బడ్జెట్ని 33 కోట్లు ప్రకటించి, అలాగే ఈ ఆప్షనల్ హాలిడే కాస్త వచ్చే సంవత్సరానికి అధికారిక హాలిడే ప్రకటించాలి. కాబట్టి ముఖ్యంగా ప్రజాపాలనలో మాకు సహకరించిన మా బంజారా ఎమ్మెల్యేలకి, అలాగే మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అందరి మంత్రులకు ముఖ్యంగా బంజారా సమాజం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.